నమస్తే అండి, మీ పేరు?
నమస్తే, నా పేరు పార్వతి.
మీరేం చేస్తారండి?
నేను ఎంబీఏ కంప్లీట్ అయిపోయింది. Present I'm not working.
రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో ఉన్నప్పుడు కోళ్ల లలితకుమారి గారు మీ ఊరికి ఎలాంటి మార్పులు చేశారు?
చాలా అభివృద్ధి చేశారు. రోడ్లని, కొలాయిలని, ఏది కావాలని దగ్గరలో అందుబాటులో ఉన్న కోలా లలిత కుమార్ మేడం గారు మన నియోజకవర్గం అందుబాటులో ఉన్నారు కాబట్టి రెండు వేల పద్నాలుగులో పంతొమ్మిదిలో చాలా మంచి అభివృద్ధి చేశారు. అలాగే ఇప్పుడు కూడా కోలా లలిత కుమార్ మేడం గారు ముప్పై వేలు మెజారిటీతో గెలుస్తారని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. అలాగే ప్రజలు కూడా దగ్గరలో అందుబాటులో ఉన్న మేడంని గెలిపించాలని ఈ చుట్టుపక్కల విలేజ్ వాళ్ళందరూ చాలా గౌరవిస్తున్నారు, ప్రేమిస్తున్నారు మేడంని.
మరి ఇప్పుడు ప్రెజెంట్ ఉన్న వైసీపీ ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు ఎలాంటి అభివృద్ధి పనులు చేయలేదా?
ఎలాంటి అభివృద్ధి పని చేయలేదు. మా నాన్నగారు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పటి నుంచి, జాతీయ పార్టీ నుంచి కూడా నాన్నగారు కాంగ్రెస్లో ఉండేవారు. మాకు అప్పుడు ఏ అభివృద్ధి జరగలేదు. ఇప్పుడు కోలా లలిత కుమార్ గారు వచ్చిన తర్వాత చేస్తారని అనుకున్నాను. కుట్ర రాజకీయాలు ఎక్కువైపోయినాయి, పబ్లిసిటీ ఎక్కువ పెట్టింది తక్కువ, మాటలతో పబ్లిసిటీ చేస్తున్నారు తప్ప ఎవరికి మంచి చేయట్లేదు. మా నాన్నగారు ఎన్నో టర్మ్స్ లలిత కుమార్ కోలా సారీ కడుబంట్ల శ్రీనివాస వారి దగ్గరికి మాకు రోడ్డు బిల్లులు అందలేదని చెప్పేసి ఎన్నిసార్లు వెళ్ళి అడిగారు, కనీసం పట్టించుకోలేదు. మేము చాలా సఫర్ అయ్యాము. మేము సాదా సీదా మనుషులు. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మా నాన్నగారు సర్పంచ్గా ఉన్నారు, కానీ ఎవరికి హాని చేయలేదు. ఇప్పుడు లలిత కుమార్ గారు వచ్చి మాకు ఒక మంచి, మా విలేజ్కి మంచి అభివృద్ధి చేస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రజలే కాదు అందరూ కోరుకుంటున్నారు.